హాయ్, హలో, అందరికీ నమస్కారం. నేను మీ విలాస్ పులికల్లు. ఈరోజు స్వామి వివేకానందుల వారి మరొక సూక్తితో మీ ముందుకు వచ్చేసాను. అదేంటంటే, you must know what you are, what your real nature is. You must become conscious of that infinite nature within. Then your bondage burst. Then your bondage burst. అంటే తెలుగులో దీని అర్థం, నీవు ఎవరవి, నీ స్వస్వరూపం ఏమిటో తెలుసుకో. అంతర్నిహితంగా ఉన్న అనంత శక్తిని జాగృతపరచుకో. అంతర్నిహితంగా ఉన్న అనంత శక్తిని జాగృతపరచుకో. అప్పుడు బంధాలు తెగిపోతాయి. అందరికీ నమస్కారం. నేను మీ విలాస్ పులికల్లు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయగలరు. నేను మీ Vilash Pulikallu, signing off. Vilash Pulikallu. జై హింద్. నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Vilash Pulikallu, signing off. Bharat మాతాకి జై. జై శ్రీరామ్.